మొదటి విడత గ్రామపంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థుల ఫైనల్ లిస్ట్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్. మొదటి విడత గ్రామపంచాయతీ ఎన్నికల ఉపసంహరణ అనంతరం బరిలో ఉన్న సర్పంచ్, వార్డు మెంబర్ల అభ్యర్థుల వివరాలు విడుదల చేయడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ గురువారం సాయంత్రం 6:30 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ మొదటి విడతలో 160 గ్రామపంచాయతీ సర్పంచ్లకు గాను 16 గ్రామపంచాయతీ సర్పంచ్లు ఏకగ్రీవమయ్యాయని, అదేవిధంగా 1402 వార్డులకు గాను 332 వార్డులు ఏకగ్రీవంగా అయ్యాయని తెలిపారు. ఇందులో 14 గ్రామ పంచాయతీల సమస్త సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల స్థానాలు ఏకగ్రీవం కావడంతో ఉప సర్పంచ్ ఎన్నికను డిసెంబర్ 4న నిర్వహించడం జరిగిందన్నారు. గెలిచిన పార్టీ అభ్యర్థికి కూడా ధృవీకరణ పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. అలాగే మిగిలిన 144 సర్పంచ్ మరియు 1072 వార్డులకు గాను 11 డిసెంబర్ నాడు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని, అభ్యర్థులందరూ ఎన్నికల నియమావళి పాటించి ప్రచారం చేసుకోవాలని సూచించారు. ఓటర్లను ప్రలోభ పెట్టడానికి డబ్బు, మద్యం లేక ఇతర మార్గాలు ఎన్నుకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో 100% ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.